ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాల సమయమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దైవ వాక్కు మిమ్మును ఆదరించి, బలపరచి, ధైర్యపరచి మిమ్మును తన మహిమ కొరకై ఉపయోగించుకున్నట్లుగా అనేక మందికి సంతోషాన్ని కలిగించే రీతిగాను మీకు తరతరముల కొరకు ఆశీర్వాదమును దయచేయబడినట్లును ప్రభు తన కార్యమును మీలో జరిగించునుగాక. 65వ అధ్యాయము యెషయా గ్రంథము 10వ వచనము నుండి ఈ దిన వాక్య భాగాన్ని చదువుకుంటాం. నిన్ను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. నిన్ను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ప్రియులారా, దుఃఖముతో ఉన్న మన జీవితాలకు సంతోషమునిచ్చేవాడు యేసుక్రీస్తు వారు. చీకటిలో ఉన్న వారిని దైవ వెలుగులోనికి నడిపించేవాడు. దుఃఖముతో పడి ఉన్న వారికి శ్రేష్టమైన నిరీక్షణనిచ్చి వారిని అనేక మంది ఆనందించేటువంటి వారిగా చేసేవాడు దేవుడు. కనుక నీ దుఃఖమంతా తీర్చి నీకు సంతోషం ఇచ్చేవాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఈ లోకములో ఏ సమస్యలు నిన్ను పట్టి ఉన్నా ప్రభు అంటున్నాడు, నేను విమోచించెదను. నిన్ను విమోచించడమే కాదు, అనేక మందికి సంతోష కారణంగా చేస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మ తగినవాడు కనుక అలాగు చేయును అని వాక్యంలో చూస్తున్నాం. ప్రియులారా, చీకటిలోనూ మరణ బంధకములోనూ ఉన్నవారికి అరుణోదయం అనుగ్రహింపబడెను అని 2వ అధ్యాయము లూకా సువార్తలో చూస్తాం. మరణఛాయలో ఉన్నవారికి జీవపు వెలుగు ఉదయించి వారిని జీవింపచేసేవాడిగాను, ఇంకా ఇతరులను తన ద్వారా శ్రేష్టమైన ఆశీర్వాదములతో నింపువాడుగాను ఉన్నాడు. కనుక యేసు ప్రభువారు గలతీ 3వ అధ్యాయం 15వ వచనంలో ఆయన మన శాపమును తాను తీసుకొని తన ఆశీర్వాదాన్ని మనకిచ్చినవాడు. ప్రియులారా, మన పాపమును ఆయన తీసుకొని తన నీతిని మనకు అనుగ్రహించిన వాడు యేసుక్రీస్తు వారు. కనుక ఏ విధంగానూ దొరకని నీతి, ఏ విధంగానూ పోగొట్టుకోలేని పాపము యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచుట వలన ఖచ్చితంగా పాపం పోగొట్టుకొని పవిత్రులము కాగలిగే భాగ్యాన్ని కలిగి ఉండగలం. నా ప్రియమైన సహోదరి, నా సహోదరుడా, ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టెను కనుక ఆయన నిమిత్తం మనము ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నాము అని 2వ కొరింథీ 5వ అధ్యాయంలో చూచినట్లుగా మనల్ని రక్షించాలని తాను శిక్ష అనుభవించాడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగునని మనము కూడా అనేక మంది రక్షణ కొరకై మనమును మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము అని చెప్పబడుతుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి యందు ఆశీర్వాదములు ఎన్నో ఉన్నాయి. ఎఫెసీ 1వ అధ్యాయము 3వ వచనంలో చూచినప్పుడు యేసుక్రీస్తు నందు పరిపూర్ణ శాంతి, 14వ అధ్యాయము 27వ వచనంలో చూస్తాం. యేసుక్రీస్తునందు మనలను నీతిగా తీర్చేటువంటి వానిగా ఉన్నాడు దేవుడు. యేసుక్రీస్తునందు మనకు ఆదరణ దయచేసేవాడు, ఆదరణ దయచేసేవాడు.
యేసుక్రీస్తునందు మనకు తోడుగా ఉండేవాడు దేవుడు. ఇదిగో సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అని ఆయన చెప్పిన మాటని బట్టి చింతపడనక్కర లేకుండా మనల్ని గురించి చింతిస్తూ ఉన్న ఆయన సన్నిధిని మనము అనుక్షణము అనుభవించగలం. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆయన మనకిచ్చే పాపక్షమాపణ, ఆయన మనకిచ్చే దైవనీతి, ఆయన మనకిచ్చే నిత్య జీవము, ఆయన మనకిచ్చేటువంటి ఆశీర్వాదములు మరి ఎక్కడా పొందలేం ప్రియులారా. అందుకే యేసుక్రీస్తు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు శ్రేష్టమైన ఆశీర్వాదములతో మనల్ని ఆయన నింపేవాడిగా ఉన్నాడు. ప్రియులారా, దైవ గ్రంథంలో మత్తయి 11:28 వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేతును అని ఆహ్వానిస్తూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చు వాడిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని చెప్పిన ప్రభు మనల్ని తాను అంగీకరించి శ్రేష్టమైన ఆశీర్వాదములతో నింపుతాడు. యేసుక్రీస్తు నందు మీ ప్రతి అవసరము తీర్చబడుతుందని ఫిలిప్పీ 4:19 చెప్పినట్లుగా ప్రతి అవసరము యేసుక్రీస్తుల విశ్వాసం ఉంచటం వలన మన కొరకు దేవుడు తీర్చేవానిగా ఉన్నాడు. కనుక చింతించవలసిన పని లేదు, ఎందుకంటే ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు. కనుక మీ చింత యావత్తూ ఆయన మీద వేయుడి. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నందుగల నిత్య జీవానికి పాత్రులై యుగయుగాలు ఆయనతో ఉండే ధన్యతను స్వతంత్రించుకున్నవారై ప్రభు యొక్క కృపకు పాత్రులై ఆశీర్వాదములు వెంబడి ఆశీర్వాదములు అనేకములు అనుభవింతురుగాక. ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క నామములో విశ్వాసముంచే ప్రతివాడు ఏ మాత్రము కలవరపడడు, ఏ మాత్రము కూడా సిగ్గుపడడు. అందుకే యేసుక్రీస్తు వారి యొద్దకు రండి, ఆయనతో సంబంధాన్ని కలిగి ఉండేందుకు ఆయన యొద్దకు వస్తే శ్రేష్టమైన ఆశీర్వాదములు మీవవుతాయి.
మనకు సంతోషం ఇవ్వటమే కాదు, మన ద్వారా అనేక మందికి సంతోషం ఇస్తాడు. బహుతరములకు ఆశీర్వాద కారణంగా చేస్తాడు. కనుక ప్రభువును హృదయంలో చేర్చుకొని ఆయన ఆత్మ మన హృదయంలో ఏలుబడి చేయనట్లుగా ఆయనకు అప్పగించుకుంటే ఏ విషయంలోనూ కొదువ కలిగి ఉండం. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. అలాగున ప్రభు ప్రతి మేలు నీకు చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాలములో క్రీస్తు యేసునందు విశ్వాసముంచి నిత్య జీవమునకు పాత్రులై యుగ యుగములు తరతరములు ఆయన ఆశీర్వాదములతో మీరు తరించినట్లుగాను, అనేక మందికి ఆశీర్వాదాలు పంచి ఇచ్చేవారిగాను ప్రభు మిమ్మల్ని సిద్ధపరచును గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రతి వారిలో ఉన్న సమస్యలు, దుఃఖాలు, వేదనలు తీర్చేవాడు నీవేనని గుర్తెరిగి నీ మీద ఆధారపడి ప్రతి విషయమందును ధైర్యం తెచ్చుకుంటూ ముందుకు సాగే భాగ్యం దయచేయండి. ప్రజలను ఆశీర్వదించమని, అనేక మందికి ఆశీర్వాద కారకులుగా చేయమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.